సో ఇప్పుడు మీకు అంటే పవన్ కళ్యాణ్ గురించి మీకున్నటువంటి ఒపీనియన్ ఏంటి? అంటే
మంచి ఆలో పవన్ కళ్యాణ్ అనేది వారు మంచి ఆలోచన ఉందండి, మంచి ఆవేశం ఉంది. కానీ ఈ ప్రాక్టికాలిటీ వచ్చేటప్పుడు కొంచెం వీక్.
ఓకే. ఆలోచన
ఆలోచన మంచిది, ఆవేశం ఆవేశం మంచిది.
చెయ్యాలి, ఏదో చెయ్యాలి.
ఏమండి, పది మందికి మంచి చేయాలని ఆలోచన ఉంది, ఆవేశం ఉంది, ఆదరించే గుణం ఉంది. అంటే డబ్బు మీద ఆశ లేదు, ఏదో ఈ డొనేషన్స్ వసూలు చేసేసి ఏదో పార్టీ పెట్టేద్దామనే ఆలోచన లేదు. తను ఎంతవరకు కష్టపడో, తను ఎంతవరకు చేయగలడో తనతో పది సంవత్సరాలు మెయింటైన్ చేయటం అంటే మాటలు కాదు సార్.
అవును.
సక్సెస్ కాకపోవచ్చు, ఇప్పుడు కేడర్ లేకపోవచ్చు, సొంత డబ్బు ఖర్చు పెట్టి అతను వాళ్ళ కోసమే ఫిల్మ్లు చేశాడండి.
సొంత డబ్బు ఖర్చు పెట్టడం. అవును.
ఇప్పుడు యాభై అరవై కోట్లు ఉందంటే యాభై మంది రైతులకి ఇవ్వచ్చు కదా, వంద మంది రైతులకి ఉపయోగపడవచ్చు కదా అని ఆలోచించారు తప్ప ఏ అతనికి అవసరం లేదుగా లెక్క ప్రకారం.
అదే.
ఆనాడు రామారావు గారికి అవసరం లేదు, ఈనాడు పవన్ కళ్యాణ్కి అవసరం లేదు. మళ్ళా మనం పట్ట వీళ్ళు దర్జాగా ఉండొచ్చు కదా సార్.
అవును. నిజానికైతే అవును. హ్యాపీగా ఉండొచ్చు సినిమాలు చేసుకుంటూ, ఈ ఈ టెన్షన్ లేకుండా.
పైగా పైగా ఒక ఒక పక్కన అన్నగారు ఫెయిల్యూర్ అయిన తర్వాత, ఒక పక్కన అన్నగారు వదిలిపెట్టేసిన తర్వాత
అదే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ.
అది ఆ ఇంప్రెషన్ బాగా ఉండిపోయింది పవన్ కళ్యాణ్తో.
అవును.
ఏమైనా సరే చచ్చినా సరే వదిలిపెట్టకూడదు, ఆ ఇంప్రెషన్ రానివ్వకూడదు ప్రజల్లో. మెగా ఫ్యామిలీకి రా ఆ గౌరవాన్ని నిలబెట్టాలి, పవన్ కళ్యాణ్ ఓడిపోకూడదు,
అంటే ఒకసారి జరిగిన తప్పు మళ్ళీ జరగకూడదు.
మళ్ళీ చేయకూడదు అంటే ఆయన వ్యతిరేకించాడు కదా ఆ రోజుని.
ప్రజారాజ్యంని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడాన్ని వ్యతిరేకించాడు.
విలీనం చేయటం వ్యతిరేకించాడు. ఆ అన్నగారి ఈ ఈ రాజకీయపు దీంట్లో కొన్ని వ్యతిరేకించారు కొన్ని విషయాలకి ఆయన.
అదే.
ఆయనతో ఓపెన్ ఫ్యాక్ట్. ఎంత అభిమానిస్తాడో అంత నిజాయితీగా మాట్లాడతాడు ఆయన. ఎందుకంటే ఆయన ఇప్పుడు వాళ్ళు కూడా లేకపోతేనండి, అలాంటి వాళ్ళు కూడా లేకపోతేనండి అరాచకం అండి.
ప్రశ్నించేవాడు లేకపోతే అంతే కదా, గట్టిగా అడిగేవాడు లేకపోతే.
అంతే కదా, అంతే కదా. ఆయన మన చైనా వారప్పుడు నెహ్రూ గారు పంచశీలను రాశాడు ఆయన.
అవును,
అంటే సావర్నిటీ ఉండాలి, సరిహద్దు
మనకు తెలుసు పంచ పంచశీల సూత్రాలని వచ్చాయి కదా.
సూత్రాలని ఆయనే రాశాడు ఆయన.
అదే జ
ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు. చైనా ప్యాక్ట్ తర్వాత, యుద్ధం తర్వాత. ఎందుకని అలాంటి వాళ్ళు ఎలా ఎందుకు ఆలోచిస్తారు? మన సరిహద్దులు గొడవ పెట్టుకోకూడదు, మనం ఒకరినొకరు ఐకమత్యంగా ఉండాలి, ఇలాంటి సూత్రాలు ఉన్నాయి అందులో కూడా. మీకు అర్థమైందా?
అదే అవును.
అంచేత ఈ ఓటర్ అనేవాడు ముందు కామన్ మ్యాన్ ఆలోచించాలి సార్. ఓటర్ అనేవాడు ఆలోచిస్తే తప్ప, అంటే నాలా నాతో సహా మీతో సహా మంచి ఆలోచించి, ఏమంటే ఒక పక్కన డైరెక్ట్గా వాళ్ళు బూతులు తిడుతుంటే ప్రజలకు తెలియట్లేదండి.
అదే అసలు వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారనేది కూడా ఒక సమా ప ప్రశ్నే.
అసలు ప్ర ఇప్పుడు ఎవరు తప్పు పట్టాలి? ప్రజలు తప్పు పట్టాలి కదా వినేవాళ్ళకి,
అదే. వాళ్ళు మౌ వాళ్ళు మౌనంగా ఉండటం వల్ల అదే వాళ్ళు మౌనంగా ఉండటం వల్ల మీరన్ ఇంకా రెచ్చిపోతున్నారు వాళ్ళు.
ఇంక్లూడింగ్ మీడియా, ఇంక్లూడింగ్ మీడియా.
హ్మ్.
అంటే అవకాశం ఇవ్వబట్టే కదా.
అవును.
ఇప్పుడు ఒకసారి చెప్పారండి మీరు, మీరున్నారు యజ్ఞమూర్తి గారు ఉన్నారు, ఏమంటే కొడాలి నాని లేకపోతే ఇంకో ఇంకోళ్ళు ఇంకొకళ్ళు ఎవరో పిలిచారు ప్రెస్కి, వద్దంటే మీ సంభాషణ అలాగా వ్యతిరేకంగా ఉంటుంది, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉంది, మేము ఏం చేస్తాం ఎందుకంటారు మీడియా కూడా ఎందుకంటారు?
హ్మ్.
ఒక పక్కన డైరెక్ట్గా అన్యాయాలు అరాచకాలు చేస్తున్నారని చెప్పేసి, అంటే పేర్లు వద్దులేండి దాంట్లోనే.
హ్మ్.
తర్వాత ఒక మంచి మనిషిని ఇప్పుడు ఒక మంచి మనిషిని తిడతా ఉంటే వీళ్ళకి తెలియదండి మంచాడని. రాజకీయం వేరు, మనిషి మంచి మనిషి గుణం వేరు కదండి.
అవును.
రాజకీయానికి దీనికి సంబంధం ఉందండి? ఇది అన్యాయం అని తెలిసినప్పుడు నువ్వు ఎదురించకపోతే ఇంకెందుకండి?
అదే. అంటే వాళ్ళు చెప్పాల్సిన టైంలో దేంతో చెప్పగలరు ఇప్పుడు జనం?
ప్రజలే చెప్పాలి సార్.
ఓటుతో చెప్పగలరు.
ఎక్కడో ఇది వరకు ఒకసారి మీకు గుర్తుందో లేదు, నాకు గుర్తు రావట్లేదు, ఇందాక గుర్తు చేసుకోవడం ట్రై చేస్తున్నా.
అదే. హ్మ్.
ప్రజలు తిరుగుబాటు చేసి, జర్మనీ కాదు, నాకు ఈ కార్మిక మన దేశంలో కాదు, తిరుగుబాటు చేస్తే దిగొచ్చారు వాళ్ళు.
మన దేశంలో కాదు. మీరన్నది. అదే. హ్మ్. అదే.
ఇలాంటి అన్యాయం జరిగితే తిరుగుబాటు చేశారు సార్,
జనం.
జనం తిరుగుబాటు. ఏమంటే వీళ్ళందరూ వినేసి ఎంజాయ్ చేస్తున్నారు మనోళ్ళు.
హ్మ్.
మీడియాకు ఫుడ్ అయిపోయింది. మీరు అన్నట్టు తమ్మునైళ్ళు ఉంది చూసారా, తమ్మునైల్స్ పెడుతున్నారు, మీడియాకి ఫుడ్ అయిపోయింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా అవునండి జగన్ ఇస్తున్నాడు, మేము కూర్చొని తింటున్నాం, మాకు వస్తుంది, మాకేంటి, మాకు ఇచ్చేవాడు కావాలి అంటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంతేగా కూర్చొని పెట్టి తినిపించేవాడుంటే ఇంకెందుకు?
ఇప్పుడు నువ్వు నిర్వీర్యుడు అవుతున్నావని తెలుసుకోవట్లేదు నువ్వు.
అవును. దాని మ వల్ల ఉత్పాదక శక్తి తగ్గిపోతుంది కదా!
ఉత్పాదక శక్తి ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది, వాళ్ళు పని చేయకుండా కూర్చుంటున్నారు.
ప్రొడక్టివిటీ.
నేను చూశాను ప్రత్యక్షంగా,
హ్మ్. హ్మ్.
ప్రత్యక్షంగా నేను చూశాను.
అది. అదే అదే అది కనుక అలా ఊరికే గనక రాకపోతే తను ఏదో ఒక పని చేసుకొని ఉంటాడుగా.
చచ్చినట్టు పని చేయాలి, అర్ధరాత్రి కూడా పని చేయాలండి.
హ్మ్.
అర్ధరాత్రి కూడా పనిచేసి వచ్చేవాళ్ళు నేను చూశాను, వాళ్ళు కూడా కూర్చోవటం నేను చూశాను.
ఆయన ఆహ్, tdp తోటి పొత్తు పెట్టుకున్నారు ఓకే. కానీ చాలా అతి తక్కువ సీట్లకి ఆయన రాజీ పడిపోయారు అని చెప్పేసి కొంతమంది ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు అంటున్నారు. అలాగే దాన్ని క్యాష్ చేసుకోవాలని చెప్పేసి యువతల ప్రత్యర్థులు కూడా, ప్రత్యర్థి పార్టీల వాళ్ళు కూడా ఆయన మీద విమర్శలు గుప్పిస్తున్నారు. మనకు తెలుసు హరిరామ జోగయ్య లాంటి ఒక సీనియర్ నాయకుడు ఆహ్, తప్పుపడుతూ ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ ఆహ్, దాన్ని తప్పుపడుతూ లెటర్లు రాయటం ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో ఎందుకని అంటే పవన్ కళ్యాణ్ అంత తక్కువగా అంటే ఇరవై ఒక్క సీట్లకో అసెంబ్లీ సీట్లకి పరిమితం చేసుకోవటం, ఎందుకంటారు?
ముందు ఏ మనిషి అయినా తనను తాను తెలుసుకోవాలి సార్. దానికి ఆయన ఆన్సర్ చెప్పాడు సభలో, కంప్లీట్ సభలో చెప్పాడు. నేను రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయాను, అప్పుడు సీట్లు తెలంగాణలో పోటీ చేయమన్నారు, తెలంగాణలో అన్ని సీట్లకు పోటీ చేశాను, చాలా ఎక్కువ సీట్లకి, కానీ ఫలితం ఏమిటి?
హ్మ్. హ్మ్.
సో నా వీక్నెస్ ఏంటో నాకు తెలిసింది, నా కెపాసిటీ ఏంటో నాకు తెలిసింది, నా బలహీనత ఏమిటో నాకు తెలిసింది. అంచేత ఉట్టికెగలేనమ్మ ఏదో ఏదో ఎగరలేనమ్మా ఏదో స్వర్గానికి నిచ్చెన వేయాలన్నట్టుగా ఉంటుందని, అంచేత అలాంటి అలాంటి భావన నాకు లేదు.
ఏ హ్మ్. నిచ్చెన వేసిందంటాడు అలాగా. హ్మ్.
ఆయన ఆయన ఒక సినిమాలో చెప్పాడు, ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ నెగ్గాలో తెలుసు అని,
హ్మ్. అక్- ఎక్కడ నెగ్గాలో కదరా, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పోడని చెప్పి చెప్పిస్తాడు ఒకటి.
ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలని చెప్పాడు. ఆయనే చెప్పాడు, దాన్ని ఆయన పాటించాడు. ఇప్పుడు ఇవాళ ఏం చేతంటే ఆయనకి స్ట్రెంగ్త్ లేదు, చందాలు వసూలు చేయలే, డబ్బులు చేయలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రచారం చేయాలంటే కార్యకర్తలకి డబ్బులు ఖర్చు పెట్టాలి, వాహనాలకు ఖర్చులు పెట్టాలి.
హ్మ్.
ఎన్ని సీట్లు మొత్తం సీట్లు పంచిపెడితే ఏమంటే ఎస్టాబ్లిష్డ్ కంపెనీలే తెగమక పడుతున్నాయి ఫైనాన్షియల్గా.
హ్మ్. హ్మ్.
ఏ ఏ పార్టీల మీదను దీని మీద డొనేషన్ డొనేటర్స్ మీద ఆధారపడుతున్నారు.
హ్మ్.
ఈయన అలా అడిగే మనిషి కాదు.
అదే ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఇంత ఖర్చు అవుతుంది.
ఇంత ఇంత ఖర్చుని ఎలా భరించాలి? ఇప్పుడు ఇప్పుడు కనీసం ఆఫీస్ మెయింటెనెన్స్ అయినా చేయాలి కదా సార్, ఆఫీస్ మెయింటెనెన్స్ చేయాలిగా.
సో ఆయన ప్రాక్టికల్. అవును.
అంచేత తన గురించి తాను తెలుసుకున్నాడు, గొప్ప జ్ఞాని నా ఉద్దేశంలో పవన్ కళ్యాణ్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అతను అలా పుస్తకాలు కూడా పుస్తకాలు కూడా చదువుతూ ఉంటాడు సార్, మంచి పుస్తకాలు.
రైట్.
ఎంచేతంటే పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పెంచుకున్నాడు. తర్వాత ప్రజలకు ఏం కావాలో తెలుసుకున్నాడు, ప్రజలకి ఏం చేయాలో తెలుసుకున్నాడు.
హ్మ్.
ఇవాళ కాదు సార్, రేపు రేపు కాదు. ఇంతెందుకు భారతీయ జనతా పార్టీ అప్పుడు ఎంత ఎన్ని సీట్లు సార్ అప్పుడు పూర్వం అప్పుడు రెండు సీట్లు
అవును. పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన పార్టీ అది.
పార్టీ, రెండు సీట్లు ఏమండి.
అప్పుడు ఒకటి రెండు సీట్లే ఉండేవి. హ్మ్.
అప్పుడు ఆద్వానీను వాజ్పేయి గారు కనపడేవాళ్ళు ఎప్పుడు లోక్సభలో.
హ్మ్. హ్మ్.
ఇవాళేంటి? సో ఎనీ డే నిజాయితీగా పనిచేస్తే, ప్రజలకు మంచి చేయాలని అనిపి కృషి చేస్తే ఎవరైనా సక్సెస్ సాధిస్తాడని నా ఆయన అభిప్రాయం, నా అభిప్రాయం కూడా నేను ఏకీపిస్తున్నాను.
హ్మ్.
ప్రజలందరూ ఏకీపించాలి. విమర్శించడం చాలా తేలిక సార్, విమర్శించడం చాలా తేలిక.
అదే. హ్మ్.
దాంట్లో లోతుపాట్లు పార్టీ పెట్టిన తర్వాత దాంట్లో ఎన్ని లోతుపాట్లు ఉంటాయి, ఎంత ఖర్చు ఉంటుంది, ఎంత ఇది ఉంటుంది. అంచేత నా ఉద్దేశంలో అప్పుడు ఓడించింది కూడా ఒక ప్లాన్ చేసి ఓడించారని నా అభిప్రాయం. అప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడు ఒకప్పుడు కదా ఆయన ఓడించాను, ఆయన ఓడిపోయేవాడు కాదు, అది తెలుసు ఆయనకి.
ఆయన్ని ఆయన్ని హ్మ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పంతొమ్మిదిలోనే. అవును. హ్మ్.
ఆయన కూడా దాన్ని ఆయన బయట పెట్టలే, ప్రజలకి యాక్సెప్టెన్స్ లేదేమో అని అనుకున్నాడు తప్ప ఆయన మళ్ళీ ప్రజల్లోనే తిరుగుతున్నాడు ఆయన.
హ్మ్. అదే.
అది ఎందుకు గమనించరు మీరు?
హ్మ్.
ఆయనకి ఏం అవసరం, ఓడిపోయాను కదా అని చెప్పి వెనక్కి వెళ్ళి వెళ్ళిపోవాలి. ఆయన దేంట్లోనూ విలీనం చేయలే.
అదే.
సో పోరాడుతున్నాడు. పోరాడే మనిషిని పోరాడినివ్వండి, గెలవనివ్వండి, గెలుపుకు మీరు సపోర్ట్ చేయండి కావాలంటే.
హ్మ్.
అంతేగాని విమర్శించడం ఎంత సార్? ఏ
అంటే ఈసారి పోయినసారి ఆయనకు ఆయన పార్టీకి ఒకే ఒక సీట్ వచ్చింది, అసెంబ్లీ సీటు.
అవును, అది కూడా వెళ్ళిపోయాడు.
ఆయన ఆ! అతను కూడా వెళ్ళిపోయాడు, అది వేరే విషయం. ఈయన రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు కదా! ఈసారి పవన్ కళ్యాణ్ పార్టీ, ఆయన జనసేన పార్టీ ఇరవై ఒకటి అసెంబ్లీ అవి. సో ఈ ఇరవై నాలుగులో మళ్ళీ బీజేపీ వచ్చిన తర్వాత ఈ మూడు తగ్గించుకున్నారు వీళ్ళు.
ఇరవై నాలుగు కదా బీజేపీ వచ్చిందా, మూడు తగ్గించారు.
సో కాబట్టి ఇరవై ఒక్క స్థానాలకి పోటీ చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయటం. సో ఇది దీనివల్ల పవన్ కళ్యాణ్కి ఎన్ని స్థానాల్లో ఆయనకి వచ్చే అవకాశం ఉందంటారు ఈసారి మీకేమన్నా?
అట్లీస్ట్ సగం స్థానాలను ఈసారి గెలుస్తారు సార్. ఎందుచేతంటే మోరల్ సపోర్ట్ పెరిగింది సార్.
అంటే పది పది స్థానాలు.
ఇప్పుడు మోరల్ సపోర్ట్ పెరిగింది. అంచేత మంచి వాళ్ళు ముగ్గురు ఇద్దరు కలిశారు. ఎవరు మన చంద్రబాబు నాయుడు గారును ఇది
పవన్ కళ్యాణ్ అట్లాగే బీజేపీ వాళ్ళు కలిశారు.
వీళ్ళు కలిశారు. తర్వాత ఇప్పుడు ప్రస్తుత రాజ్య రాష్ట్ర పరిపాలకుల మీద కొంత ఇది ఉంది, ఎన్ని గిమ్మిక్కులు చేసినా ఇది ఉంది. ఇదివరకు వ్యతిరేకత ఉంది.
వ్యతిరేకత ఉందంటారు.
ఇదివరకు దొంగ ఓట్లు వేశారు, ఇప్పుడు దాన్ని కట్టడి చేస్తున్నారని విన్నాను నేను. ఈసీ వాళ్ళు బాగా ఎక్కడ, ఇప్పుడు నేను ఆంధ్ర నుంచి వచ్చాను మొన్న, వెళ్తే తలుపు మీద బొమ్మలు కూడా తీసేస్తున్నారు ఈసీ వాళ్ళు.
ఓకే.
ఏ నాయకుడిది ఉండకూడదు తలుపుల మీద.
అదే.
ఇదివరకు గడప గడపకి అంటించున్నారు. ఇప్పుడు నేను మొన్న వెళ్తే మా ఇంట్లోంచి కూడా మా గుమ్మంలో కూడా తీసేశారు ఎవరు ఈసీ వాళ్ళ ఆదేశం ప్రకారం.
ఓకే.
అంచేత ఈసారి డెఫినెట్గా
అంటే ఈసారి ఎలక్షన్లకి మ్యానిపులేషన్ జరిగే అవకాశం లేదంటారు.
లేదు, తక్కువ అవుద్ది.
అదే.
ఒకవేళ చేస్తే చేయకుండా ఉండడం చేయకుండా ఉండడం కానీ నా ఉద్దేశం ఒకటి చెప్పనంటే, ఎలక ఈ కలుగు కాకపోతే ఇంకో కలుగులోకైనా దారి చేసుకుని వెళ్తుంది, ఏదో సంథింగ్ జరుగుద్ది, కానీ ఆ ఆ స్థాయిలో జరగదని నా ఉద్దేశం.
ఈ దొంగ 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 ఓట్లు. అదే. ఓకే.
అంచేత ఇప్పుడు డెఫినెట్గా ఇప్పుడు నేను మొన్న వచ్చినప్పుడు నేను రోడ్డు మీద వస్తుంటే ఎగ్జిట్ పోల్ వాళ్ళు వచ్చారు, ఎన్టీవీ వాళ్ళు అడిగారు.
ఓకే.
ఆ లిస్ట్ అంతా చూశాను నేను. వైసీపీకి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా tdp అని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఈ సంక్షేమ పథకాలు కరెక్ట్గా రావట్లేదండి, ఎందుకు అలా చేశారని అడిగాను నేను.
ఓకే.
నన్ను అడిగారు, నేను చెప్పాను tdp అని. నా పేరు ఫోన్ నెంబర్ అన్నీ ఇలా నోట్ చేసుకున్నాను రోడ్డు మీద.
ఓకే.
సో ఇవన్నీ చూస్తుంటే మంచి వాళ్ళు వస్తారు అనే ఒక ఆశ నాలో కలుగుతుంది. ఎందుకంటే దుర్మార్గం చేయకపోతే ఇప్పుడు.